సమూయేలు 2వ గ్రంథము 7వ అధ్యాయము 29వ వచనం.
దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము
దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము
నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా
నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము.
దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు.
యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు,
నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక.
నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక. దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, నీకే స్తోత్రములు తండ్రి. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడా, కుటుంబమును గురించి భక్తులు చేసిన ప్రార్థనలో అంశంలోకి వెళ్ళుచుండగా వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి సత్యము నుండి సర్వసత్యములకు మమ్మల్ని నడిపించమని ప్రార్థన చేస్తూ ఇక్కడ నిలబడి చెప్పనున్న మీ దాసుడు నేను వట్టివాణ్ణి మట్టివాణ్ణి, నీ పాదముల కంటూ ధూళి వంటివాణ్ణి ప్రభు. మీ విశేషమైన కనికరము మాపై కుమరిస్తారని నమ్మి స్తుతిస్తూ ఆరాధిస్తూ మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. చూడండి దేవుని ప్రియ సంగమా, దావీదు గారు ప్రార్థన చేస్తూ దేవునికి ఒక విషయాన్ని తెలియజేస్తున్నారు. ఏమంటున్నారంటే ఆయన, దేవా 28 చూడండి, యెహోవా నా ప్రభువా మేలు దయచేయుదు అని నీవు నీ దాసుడైన నాకు సెలవిచ్చుచున్నావే, నీవు దేవుడవు గనుక నీ మాట సత్యము.
నా ప్రభువా, మేలు దయచేయు నీవు నీ దాసుడనైన నాకు సెలవిచ్చుచున్నావే, నీవు దేవుడవు కనుక నీ మాట సత్యము.
దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లు దానిని ఆశీర్వదించుము. దేవునికి స్తోత్రం. భక్తులు ఎలా ప్రార్థన చేశారండి? తన కుటుంబం అంట నిత్యము ఎక్కడ ఉండినట్లు ప్రార్థన చేయాలనుకున్నాడో, ఎక్కడ ఉండినట్లు ప్రార్థన చేశారు ఈయన? దేవుని సన్నిధిలో. ఎక్కడండి? దేవుని సన్నిధిలో. ఈ రోజున దేవుని ప్రియులారా, కుటుంబంలో గత ఆదివారం మాట్లాడుకున్నాం. ఒకరు వస్తే ఇంకొకరు రారు, ఇంకొకరు వస్తే ఇంకొకరు రారు. ఎందుకు రారు? అందరూ వస్తే ఆశీర్వాదాలు ఎక్కువైపోతాయి కాబట్టి. కుటుంబంలో ఒకరైనా మానేస్తే ఏమైద్ది? ఆశీర్వాదాలు తక్కువ వచ్చి మళ్ళీ వచ్చే ఆదివారం మళ్ళీ వచ్చి, మళ్ళీ వచ్చే శనివారం మళ్ళీ వచ్చి, మళ్ళీ వచ్చే శుక్రవారం మళ్ళీ వస్తారు, అంతే కదా.
ఇప్పుడు దావీదు గారు ఏమని ప్రార్థన చేస్తున్నారండి? నీ దాసుడనైనా నా కుటుంబము నిత్యము కూడా, అంటే నేను ఉన్నా లేకపోయినా, నేను ఈ భూమి మీద జీవించినంత కాలము, ఒకవేళ నేను ఈ భూమి నుంచి విడిచి వెళ్ళిపోతే, నేను మరణించినా సరే, నా పితరులు ఎలాగైతే ఉన్నారో, నేను చనిపోయిన తర్వాత నా కుటుంబము, నా కుమారులు కుమారుల కుమారుల కుమారులు కుమారులు నిత్యము కూడా నీ సన్నిధిలో ఉండునట్లే ఆశీర్వదించు ప్రభువు అని ప్రార్థన చేశారు. చూడండి, భక్తుడు ఎట్టి రీతిగా ప్రార్థన చేశాడు. ఈరోజు మనము మన కుటుంబాల గురించి ప్రార్థన చేయాలి. ఎందుకంటే కుటుంబంలో శాంతి సమాధానం లేక, కుటుంబంలో సమస్యల వల్ల, ఆర్థిక పరిస్థితుల వల్ల మనము దేవునికే దూరం అయిపోతున్నాం. మన పరిస్థితిని పట్ల మనం దేవునికి దూరం కాకూడదు. దేవుని ప్రియ సంగమా, ప్రతి ఒక్కరు కూడా మీలో ఉన్న ఇక్కడ ఉన్న వారందరూ కుటుంబాలుగా కుటుంబాలుగా మీరందరూ ప్రార్థన చేసుకోవాలి. దేవా, నా కుటుంబము మరి దావీదు గారిని ఎలా అయితే ఆశీర్వదించావో నా కుటుంబాన్ని కూడా అట్టి రీతిగా ఆశీర్వదించు దేవా. మరి అట్టి రీతిగా దావీదు గారు ఎలా ప్రార్థన చేస్తున్నారో చూడండి. అయ్యా ఏదో కొద్ది కాలమే కాదు, అయ్యా ఏదో కొంతకాలమే కాదు, అయ్యా కొన్ని నెలలు కాదు, కొన్ని సంవత్సరాలు కాదు, నిత్యము నీ సన్నిధిలో ఉండాలి, నిత్యము నీ యందు భయము భక్తి కలిగి జీవించాలి నా కుటుంబం, నిత్యము నీ సన్నిధిలో మేమందరము ఉండాలి అని దావీదు గారు కుటుంబం గురించి ప్రార్థన చేస్తున్నారు. భక్తుడు ప్రార్థన చేస్తున్నాడండి. ఈ రోజున మనము ప్రార్థన చేయగలగాల మన కుటుంబాల గురించి. మనం ప్రార్థన చేయలేని వారి వలె ఉంటున్నాం. ఎందుకంటే కుటుంబంలో ఒక సమస్య ఎందుకు వస్తుందయా అంటే మన ప్రార్థన సరిగ్గా లేకపోవడం వల్ల, మన నడవడిక సరిగ్గా లేకపోవడం వల్ల. దేవుని ప్రియ సంగమా, దావీదు గారు తాను చేస్తున్న ప్రార్థనలో నిత్యము జ్ఞాపకం చేసుకున్న కుటుంబాన్ని ఆశీర్వదించు. ఎలా ఆశీర్వదించాలంట ఆయన కుటుంబాన్ని? నిత్యము ఆయన సన్నిధిలో ఉండినట్లుగానే ఆశీర్వదించు. ఇప్పుడు దావీదు గారు ప్రార్థన చేస్తున్నారు, నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో, నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకో, ఆశీర్వదించు, పాపంలో పడకుండా, సాతానికి లోనైపోకుండా నా కుటుంబాన్ని నీ సన్నిధిలో ఉంచుకో దేవా అని దావీదు గారు ఎట్టి రీతిగా అయితే ప్రార్థన చేస్తున్నాడో అటువంటి ప్రార్థన ఈ రోజు మన కుటుంబంలో దేవుడు దయచేయునుగాక. ఇంకొక భక్తుడి గురించి చూద్దాం. యెషయా 8వ అధ్యాయము 18వ వచనం.
ఇదిగో నేనును యెహోవా నాకిచ్చిన పిల్లలను
ఇదిగో నేనును యెహోవా నాకిచ్చిన పిల్లలను సీయోను కొండ మీద
సీయోను కొండ మీద నివసించు సైన్యములకు అధిపతియగు యెహోవా వలన
నివసించు సైన్యములకు అధిపతియగు యెహోవా వలనని సూచనలుగాను మహత్కార్యములుగాను ఇశ్రాయేలీల మధ్య ఉన్నాము.
యెహోవా సూచనలుగాను మహత్కార్యములుగాను ఇశ్రాయేలీయుల మధ్య ఉన్నాము.
దేవునికి స్తోత్రం. దేవుని ప్రియ సంగమా, ఇప్పుడు యెషయా గారు ప్రార్థన చేస్తూ ఈయన ఏమంటున్నారండి? ఈ భక్తులు ఏమంటున్నారు? ఇదిగో నేనును
నేనును యెహోవా నాకిచ్చిన
యెహోవా నాకిచ్చిన పిల్లలను ఎవరి మధ్య ఉన్నారంట?
సీయోను కొండ
ఇశ్రాయేలీల మధ్య ఉన్నారు. ఎవరి వలన ఉన్నారు వీళ్ళు? సైన్యములకు అధిపతియగు యెహోవా వలన. ఆయన చేసిన మహత్కార్యములుగాను ఆయన చేసిన సూచనలుగాను వీటన్నిటిని బట్టి తన కుటుంబం ఎక్కడున్నది? సీయోను కొండ మీద నివసించు సైన్యములకు అధిపతి యెహోవా వలన ఇశ్రాయేలీల మధ్య ఉన్నదంట తన కుటుంబం. అంటే దేవుని ప్రజల మధ్య ఉన్నది తన కుటుంబం. ఈ రోజున మనం ఆలోచన చేస్తే మన కుటుంబాలు ఎక్కడెక్కడ తిరుగుతున్నాయి? ఈ రోజుల్లో యవనస్తులు తల్లిదండ్రి సన్నిధిలో ఉంటే యవనస్తులు ఉండరు. ఏమంటారు? యవనస్తులు దేవుని సన్నిధిలో ఉంటే ఎవరుండరు? తల్లిదండ్రులు ఉండరు. తండ్రి ఉంటే తల్లి ఉండదు, తల్లి అంటే తండ్రి ఉండదు, తండ్రి ఉండడు. ఏంటి ఈ ఏమంటారు ఈ వేరియేషన్స్ అన్నీ ఏంటి? పిల్లల తల్లిదండ్రుల మాట పిల్లలు ఆలకించరు, పిల్లల మాట తల్లిదండ్రులు ఆలకించరు. అసలు ఎటు పోతుంది సమాజం? ఎవరి మధ్య నివసిస్తున్నాం మనం? ఏ దేవుని మధ్య నివసిస్తున్నాం మనం? ఏ దేవుని వలన మనం నివసిస్తున్నాం? ఏ దేవుని పోలి నివసిస్తున్నాం మనం? ఆలోచన చేయండి ఒక్కసారి. దేవుని ప్రియ సంగమా, మనం ఆలోచన చేస్తే సైన్యములకు అధిపతి యెహోవా వలన మనము ఎవరి మధ్య నివసించాలా? దేవుని ప్రజల మధ్య నివసించాలి. ఎక్కడ నివసించాలా? దేవుని సన్నిధిలో నివసించాలా. ఎక్కడ నివసించాలా? ప్రార్థనలో నివసించాలి. మరి ఈ రోజున యెషయా గారు ప్రార్థన చేస్తున్నారు. దేవుని ప్రియ సంగమా, అర్థం చేసుకోండి. యెహోవా వలన ఆయన చేసిన కేవలము సూచనలుగాను, ఆయన చేసిన మహత్ కార్యములను, అంటే తన కుటుంబంలో దేవుడు చేసిన కార్యములను యెషయా మర్చిపోయాడా? మర్చిపోలేదు. తన కుటుంబం పట్ల దేవుడు ఏదైతే సూచనలు తెలియచేశారో ఆ సూచనలు యెషయా మర్చిపోయారా? మర్చిపోలేదు. ఇప్పుడు మర్చిపోలేదు కనుక ఏమంటున్నాడు ఈయన? కేవలం ప్రభువా నీ వలనే, నీవు చేసిన సూచన వలనే, నువ్వు చేసిన కార్యాల వలనే, నువ్వు మా కుటుంబంలో ఏదైతే అద్భుత కార్యాలు చేసితువో, మహతి కార్యములు చేసితువో, గొప్ప కార్యాలు చేసితువో, వీటి వలనే మేము కుటుంబములుగా నీ ప్రజల మధ్య నివసిస్తున్నాము దేవా అని సెలవిస్తున్నాడు దేవుని ప్రియ సంగమా. మనం ఈ రోజున ప్రార్థన చేయాలి. తల్లిదండ్రులు ఆలకించండి, పిల్లల్ని కలిగి ఉన్నవారు వినండి. మనం ఈ రోజున ప్రార్థన చేయాలి. దేవా, నేనే కాదు, నా కుమారుడు తప్పుపోతున్నాడు, నా కుమార్తె తప్పుపోతుంది, నీ సన్నిధిలో నన్ను ఎలాగైతే నిలుపుతున్నావో నా కుమార్తెని కుమారుణ్ణి అట్టి రీతిగానే నిలుపు ప్రభువా అని ప్రార్థన చేయండి. ఒకవేళ యవనస్తులు నిలిచి దేవుని సన్నిధిలో తల్లిదండ్రులు తప్పిపోతున్న ఎడల, ప్రియ యవనస్తులారా, కుమారులారా, కుమార్తెలారా, జ్ఞాపకం చేసుకోండి, ఆలోచన చేయండి. మీ తల్లిదండ్రుల గురించి ప్రార్థన చేయండి. తప్పుపోతున్నామేమో, తప్పుపోతున్నారేమో తెలుస్తుంది. ఇప్పుడు టీనేజ్ అంటే ఏంటి? 20, 20, 21 దాటి, ఈ టీనేజ్ దాటి లోపు ఖచ్చితంగా ఒక ఆలోచన శక్తి వస్తుందిగా. ఇప్పుడు ఇంటర్లోకి వచ్చామంటేనే ఒక ఆలోచన శక్తి వస్తుంది. ఏంటి? ఏది మంచి ఏది చెడు అని వస్తుంది. కానీ తెలిసి ఏం చేస్తాం? చెడులోకే దిగుతాం, అంతే కదా. తెలిసే చేస్తాం. తెలిసి చేసే వయసే ఏమంటారంటే, తెలిసి చేసే ఏజే టీనేజ్. అయితే ఈ టీనేజ్ వచ్చేసరికి ఏది మంచి ఏది చెడు అని ఆలోచించగలిగే శక్తి సామర్థ్యాలను తెలివిని దేవుడు ప్రతి ఒక్కరికి తెలియజేస్తారు. అయితే ఇప్పుడు ఇక్కడ ఆలోచన చేయాల్సింది ఏంటంటే, నీవు దేవుని సన్నిధిలో నిలిస్తే నీ తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నారు? నీవు దేవుని సన్నిధిలో నిలిస్తే నీ అన్నో, నీ అక్కో, నీ చెల్లో, నీ తమ్ముడో ఎక్కడున్నారు? దేవుని సన్నిధికి దూరమై ఉన్నారా? దేవుని సన్నిధికి రాలేకపోతున్నారా? వారిని గూర్చి నువ్వు ప్రార్థన చేయాలి. దేవా, నీవు చేసిన కార్యాలను బట్టి నేను ఇక్కడున్నా, కానీ నా కుటుంబం లేదు, నా కుటుంబాన్ని తీసుకురా దేవా. నా కుటుంబం నీకు ప్రార్థన చేయట్లే, నీకు ప్రార్థన చేసేటట్టుగా నా కుటుంబాన్ని మార్చు ప్రభు అని ప్రతి ఒక్కరూ కూడా కుటుంబాల గురించి ప్రార్థన చేసుకోగలగాలి. దేవునికి స్తోత్రం.
అట్టి రీతిగా దేవుని ప్రియ సంగమా, ఈ రోజున నీవు కూడా నీ కుటుంబం గురించి మోకరించి ప్రార్థన చేయి. నీవు కూడా యెషయా గారి వలె నీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరి గురించి కూడా నీవు ప్రార్థన చేయి. నీవు కూడా దేవుని సన్నిధిలో నిల్చున్నట్లుగా, నీవు తప్పిపోకుండా కుటుంబాలుగా కుటుంబాలుగా దేవుని సన్నిధికి వచ్చి దైవ దీవెనలు పొందుకునేలాగా, మీరు కుటుంబాలుగా దేవుని సాక్ష్యము పొందుకునేలాగా ఉండులాగన మీరు ప్రార్థనలు చేయండి, మోకరించండి. అందరూ ప్రార్థన చేసుకుందాం. ఇట్టి వాక్యమును దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.